వీరారెడ్డి గారి జత యజమానికి సెలవుతో సత్కరించాలండి. రావాలండి వీరారెడ్డి గారు, వీరారెడ్డి గారు రావాలి. నందేసి అన్న.
అయ్యా రత్తమయ్య ఒకరో లేని ఉండు, ఒకరు ఒకరుడు పద్దెలొచ్చు.
ఓకే,
అన్న అన్న పక్కరా నాకు కొంచెం.
దూరమా
ఏ జత యజమానికి సెలవుతో సత్కరించాలండి. ఈ యొక్క కార్యక్రమానికి నాలుగో బహుమతి ఏర్పాటు చేశారు బాసిరెడ్డి పెద్ద వీరారెడ్డి కుమారుడు వీరారెడ్డి గారు. ఓకే, thank you అండి, thank you, thank you very much. ఈ జత యజమానికి సెలవుతో సత్కరించాలి. ఈ యొక్క పెద్ద శేఖర్ గారు సెలవు
అయిపోయినారా?
బహుమతి దాతకు ఇప్పుడు సత్కారం అండి. బహుమతి దాత అయినటువంటి నాలుగో బహుమతి దాత కూడా ఇప్పుడు సత్కారం. కమిటీ వారు సాగరెడ్డి గారు చెప్పండి. డిఎంకే చేయాలండి, ప్రతిదీ కూడా ఫోటో ఉండాలి. వాళ్ళ తర్వాత అడుగుతారు. ఖచ్చితంగా వారికి గ్రామ గ్రూప్ కు ఆ ఫోటోలు కూడా అందజేయాలి. లైవ్ ఛానల్ డిఎంకే అదేవిధంగా కెమెరా కూడా వస్తున్నారు. డ్రోన్ కెమెరాతో కార్యక్రమాన్ని మొత్తం కూడా వీడియో తీస్తున్నారండి. ఒక దర్గా పెద్దలు. Okay, thank you, thank you అండి.
ఆ? అంతే.
కానీ అలానే వెంకరెడ్డి గారు
ఏమయ్యా సౌకర్య పెద్దోళ్ళు అవుతారు మీరే.
పెద్దల పాడ ఫోన్ చేయకపోతే ఏం చేయకపోతే
జరగాలండి. అవసరం ఉండాలి, చిన్న తీసుకోవాలి, అవసరం ఉండాలి. ఏక సీనియర్స్ విభాగంలో నాలుగవ జతగా లక్కు నాగశివశంకర్ గారు దేశీయ గారు గిత్త కుడివైపు, ఎడమ వైపు వైకుంఠ రమేష్ నాయుడు గారు రామపురం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా అండి. అన్నా లోపలికి ఎవరు సార్? పిల్లలు కూడా కొద్దిగా పిల్లలు దూరంగా ఉండాలమ్మా మీరు. ఆహా కేక హా హా హా. క్రమశిక్షణ పాటించాలి. కేక. ఆ తదుపరి ఐదో నెంబర్ మంచి కాంపిటీషన్ అండి. గురప్ప స్వామి ఆశ్రితో దోరుసల్ల గురువరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ పొద్దుటెత్తా ఉన్నాడు. కమ్మాయి ఎం రమేష్ యాదవ్ గారు తాడిపత్రి తాడిపత్రితో ఫ్రమ్ అనంతపురం జిల్లా వారు కమ్మాయించి వారు రావాలి. లైన్ తీసుకోవాలన్నా అక్కడ లైన్ తీసుకోవాలి కమిటీ పిల్లలు, లైన్ చెక్ చేసుకోవాలి. ఆహా కేక ఆహా ఆహా ఆహా.
ఏమన్నా ఎప్పుడు వచ్చినావు? ఇప్పుడే. రెండు అయిపోయినాడా?
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ నెంబర్ బయలుదేరి రావాలండి. ఎం రమేష్ యాదవ్ గారు కమ్మా
గీతా చింతలన్న హాయ్ అన్న.
రావాలి, బయలుదేరి రావాలి. దర్శన గురువిరెడ్డి గారు వైఎంఆర్ కళ్ళు.
నెక్స్ట్ వచ్చే జత డీజీఆర్ మెమోరియల్ దోర్శాల గురురెడ్డి గారండి. అలాగే కంబైండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారికి కంబైండ్ జత అండి. రేపు నెక్స్ట్ వచ్చే జత.
కేకలు విజులు. మొదటి బహుమతిగా యాభై వేల రూపాయల కట్ట. చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి. ఆహా కేకలు విజులు. ఆహా లక్క నాగశివశంకర్ గారు జేసీ అగ్రహార కమాండ్ రమేష్ నాయుడు గారు రామాపురం.
రేవంత్ అన్న హాయ్ అన్న.
ఆహా దూరంగా పోవాలన్నా దూరంగా పోవాలి, లైన్ తీసుకోవాలి, దూరంగా వెళ్ళిపోవాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై మూడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. రావాలండి ఐదో నంబర్ దోర్శల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కళ్ళు.
గిత్త.
కేక! ఆహా ఆహా!
రవి అన్న హాయ్ అన్న. రవి అన్న హాయ్ అన్న.
అయ్యా రంగారావు గారు, ముద్దరంగులు కొడతారు కొడతారు ఇష్టం. రంగారావు గారు రెడీ వాళ్ళు. ఆహా! రావాలండి. ఐదో గంట దోర్శల గురువరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ కమాండ్ ఎం రమేష్ యాదవ్ గారు రమేష్ బాబు యాదవ్ గారు రావాలి బయలుదేరి.
అన్న కమెంట్ చేత అన్న ఈ జత.
కేకా హా హా కేవో కేకా
అన్న బ్లాక్ బుల్ వచ్చేసి లక్కు మునేశ్వరరావు గారి సీనియర్ గిత్త అన్న, బ్లాక్ గిత్త.
ఆహా. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రవి అన్న thank you అన్న.
మూడవ రౌండ్ లో నలభై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా కేక! ఆహా ఆహా!
మహేశ్వర అన్న హాయ్ అన్న, బాగున్నాను, మీరు బాగున్నారన్న?
రావాలండి. ఐదో నంబర్ దోర్శల గురువరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ కమాండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు అన్నవారిపల్లి కాలనీ తాడిపత్రి టౌన్ ఫ్రమ్ అనంతపురం జిల్లా కమాండ్స్ వారు బయలుదేరి రావాలి. ఆహా! కేక!
అన్న ప్రైజ్ మనీ వచ్చేసి యాభై వేలు అన్న. మొదటి బహుమతి
కేకలు విధులు.
మొదటి బహుమతి యాభై వేలు అన్న.
ఆహా ఆహా!
అన్న మొత్తం ఏడు జతలు అన్న.
కేక! ఆహాహా!
ఆహా! కేవో కేకలు విజులు. ఆహా! లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, గమనించుకోవాలి. లైన్ పూర్తిగా తెచ్చుకోవాలని అంకిరెడ్డి గారు. ఓకే,
రామన్న హాయ్ అన్న. అన్న ఇది నాలుగో కాడన్నా నిఖిలన్న, నాలుగో కాడన్నా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఇంకా మూడు జతలు ఉన్నాయన్న.
మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ముప్పై ఒక్క సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. ముప్పై ఒక్క సెకండ్ అడ్వాన్స్ లో ఉన్నాయి. అలాగే మీరు గుంపులుగా అంతమంది ఉండొద్దు. శ్రీను గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మీ దగ్గరే గుంపులు ఉన్నారు మీరు. ఆహా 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 కేక! లక్ష్మీ నాగశివశంకర్ గారు వారి గీత కుడివైపు ఎడమ వైపు రమేష్ నాయుడు గారు రామపుర కొవ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కమ్యూనిస్టుగా ప్రదర్శనిస్తున్నాయి. ఎన్నో రౌండ్ ఐదవ రౌండ్ అది. ఆహా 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 కేక! ఆహా! లైన్ తీసుకోవాలి చివర కమిటీ వారు.
హలో చెప్పన్నా.
ఆహాహా
హలో
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
నైట్ అవుతుందన్నా, నైటు తొమ్మిది అటు అవుతుందేమో. ఏ ఏమి
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏమి చెప్పు దేనికో? రేపు ఈరోజు ఈడ చూస్తా. అయ్యి వచ్చినాడు రా ఒకడే అంటున్నాడు. గంగారపల్లి
మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
పలకరించినావు, నన్ను గుర్తుపట్టలే అసలు ఎవరు. నేనే నేనే వాళ్ళందరినీ పిలిచిన, నన్ను అసలు ఎవరు గుర్తుపట్టలే. నా సర్కిల్లో తిరుగుతుంటే నేనే పలకరించిన. రా ఇంటికి రా, ఖచ్చితంగా రా అంటున్నా. ఏడుండ్రు? ఏం పోలాపురం? సరే సరే
పది నిమిషములు ఉన్నది సమయం.
సరే సరే అన్న,
పది నిమిషములు పూర్తయింది. పది నిమిషములు ఉన్నది.
చూద్దామా.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. రావాలి ఆ తదుపరి వారు కోర్సెల గురువిరెడ్డి గారు, Y M R colony, Proddatur town command M Ramesh Babu Yadav గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు రావాలి. భాస్కర్ గారు రెడీ కట్టి కాడి కట్టాలని సమయం లేదు మరి. భాస్కర్ గారు సమయం లేదు, బయలుదేరావాలి. ఆ తదుపరి ఆరో జత వారు సయ్యద్ కలాం బాషా గారు పెసరవాయి రెడీ చేసుకోవాలి. ఐదు బయలుదేరి రావాలి, ఆరు రెడీ చేసుకోవాలి.
లీలారెడ్డి అన్న హాయ్ అన్న. అన్న బండ వెయిట్ వచ్చేసి పద్దెనిమిది పద్దెనిమిది క్వింటాలన్న.
ఆహాహా, దూరంగా ఉండాలి.
బండ వెయిట్ వచ్చేసి పద్దెనిమిది క్వింటాలన్న.
దోర్సల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ కమాండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు
అవును, నెక్స్ట్ కార్డు వచ్చేసి డీజీఆర్ బుల్స్ అన్న, ద్వారశాల గురురెడ్డి గారు, అలాగే కంబైన్డ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు అన్న.
రావాలి.
నెక్స్ట్ వచ్చే కార్డు వాళ్ళదన్న. నా లైవ్ క్లారిటీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అన్న. అలాగే
ఆహాహాహా! కేక!
నాగార్జున అన్న హాయ్ అన్న.
ఆహాహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్న జత జత కాంపిటీషన్ అన్న, జతలన్న కాంపిటీషన్ అని ఏం లేదన్న. పాల్గొన్న ఏడు జతలలో ప్రతి ఒక్క జత కాంపిటీషన్ అన్న.
మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
సార్ సార్
మొదటి స్థానానికి యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లక్క నాగశివశంకర్ గారు జేసీ అగ్రహార కమాల్
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్న అంజిరెడ్డి అన్న.
వైకుంఠ రమేష్ నాయుడు గారు. ఆహా,
నా కాంపిటీషన్ ప్రతి ఒక్క జత కాంపిటీషన్ అన్న. కాంపిటీషన్ జత పర్టికులర్ ఏం లేదన్న, ప్రతి ఒక్క జత కాంపిటీషన్ అన్న.
కేకలు విజులు. ఆహా,
పాల్గొన్న ఏడు జతలు ప్రతి ఒక్క జత కాంపిటీషన్ అన్న. హనుమారెడ్డి అన్న thank you so much అన్న.
ఆహా, చేత దెబ్బలాగు.
నాగార్జున అన్న thank you అన్న.
ఆహా, ఆహా, కేక. ఆహా, రావాలండి మీ జత జత రావద్దని మీరు వెనక్కి పోవాలి.
వెంకటరెడ్డి అన్న thank you అన్న. వెంకటరెడ్డి అన్న thank you అన్న.
లైన్ ఎక్కడుందో చూడండి, కమిటీ వారు గమనించుకోవాలి.
గౌరవ్ అన్న thank you so much అన్న. నాగార్జున అన్న thank you అన్న.
ఏవో కేకలు విజుల్లో లైన్ తీసుకోవాలి. అక్కడ పెట్టారు, రెండు పెట్టారు.
రమేష్ నాయుడు గారి కృష్ణగిరి గిత్త అన్న, లెఫ్ట్ సైడ్ బుల్లు. లెఫ్ట్ సైడ్ గిత్త వచ్చేసి రమేష్ నాయుడు గారి గిత్తన్న, కృష్ణగిరి గిత్త
లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఒక్క నిమిషము ముందంజలో ఉన్నాయి.
అన్న. రమణ అన్న thank you so మచ్ అన్న. రమణ అన్న.
ఒక్క నిమిషము ముందంజలు కొనసాగుతున్నాయి ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మరలా అటు చివరికి పోవాలి, తిరగాలి, డెబ్బై ఎనిమిది అడుగులు లాగాలి.
అన్న గౌరవ్ అన్న తెలియదన్న మళ్ళీ ఎవరు డ్రైవింగ్ అన్న అనుకుంటా అన్న, అతనిదే అనుకుంటా అన్న, అది గిత్త వచ్చేసి వారిదే అనుకుంటా అన్న.
అవకాశం ఉంది మరి చివరి శిఖర వరకు కూడా పోరాటం చేయాలి.
అన్న డ్రైవర్ ఎవరో తెలియదన్న మరి.
ఆహా కేక!
అన్న డ్రైవర్ వచ్చేసి ఈ జతకు అంకిరెడ్డి గారన్న. ఈ జతకు డ్రైవర్ వచ్చేసి అంకిరెడ్డి గారన్న.
సమయం ఐదు నిమిషములు, సమయం ఐదు నిమిషాలు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి పోవాలి, తిరగాలి, డెబ్బై ఎనిమిది అడుగులు లాగాలి. అవకాశం ఉంది మరి. కేకలు విజులు పోరాటం చేయాలండి అంకిరెడ్డి గారు.
అవునన్నా, వేరే వాళ్ళు పగ్గాలు తీసుకున్నారన్న. ఇప్పుడు మళ్ళీ అంకిరెడ్డి గారు ఎక్కారన్న పగ్గాలు.
ఆహా కేక! ఆహా
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా.
సమయం నాలుగు నిమిషములు, సమయం నాలుగు నిమిషాలు.
కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి అన్న.
లైన్ పూర్తిగా కావాలి.
మీరు లైక్ చేయడం వల్ల వీడియో పది మందికి షేర్ అవుతుందన్న.
ఎనిమిదవ రౌండ్ రెండు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నా డీజీఆర్ బుల్స్కి దోర్శాల గురువిరెడ్డి గారు అన్న డ్రైవర్ వచ్చేసి.
మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఎనిమిది అడుగులు లాగితే మీ అకౌంట్లకి యాభై వేలు ఛాన్స్ లేదే, కానీ గ్యారంటీ లేదు. వెనక రెడీగా ఉన్నాడు చింతపండు. ఆ పోరాటం చేయాలి మరి.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్న.
ఆరాడు మా సయ్యద్ కలాం బాషా గారు పత్రమయ్య గారు రెడీ చేసుకోవాలను. ఆహా వదిలే కరెక్ట్ వదిలే. ఆహా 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 మూడు నిమిషములు దూరంగా ఉండాలి, అవతల దూరంగా ఉండాలి.
అన్న మొదటి స్థానంలో వచ్చేసి తిండి నక్షత్రారెడ్డి గారు ఉన్నారన్న. తిండి నక్షత్రారెడ్డి గారు బడిచెల్లవారు ఉన్నారన్న.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానం, డెబ్బై ఎనిమిది లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
అవునన్న. నల్లగిత్త వచ్చేసి కొండపేట కాసయ్య గారిదన్న. కొండపేట కాసయ్య గారిది అయితే రీసెంట్గా మూడు నెలల కిందట లక్కుమనయ్య గారు కొన్నారన్న.
ఆహా అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఎనిమిది అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సంపూర్ణ అవకాశం ఉంది మరి. ఆహా కేకలు, అవతల స్థానంగా ఉండాలి, అవతల స్థానంగా ఉండాలి. ఆహా ఆహా అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఎనిమిది అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
డిఎంకే బుల్స్ అన్న. బుల్స్
డెబ్బై ఎనిమిది అడుగులు లాగాలి.
అన్న రేటు తెలియదన్న, ఎంత కొన్నారా మరి, కాస్ట్ తెలియదన్న.
అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి.
ఏ గడ్డలు పక్కగా.
అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. దూరంగా ఉండాలి, అవతల దూరంగా ఉండాలి, అవతల దూరంగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. తిరిగి రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
పవన్ కళ్యాణ్ అన్న హాయ్ అన్న.
ఒక్క నిమిషము ఉన్నది, ఆఖరి నిమిషము. ఈ రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగులు ఆగాలి.
ఈ రౌండ్ లో డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ లో డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. దూరంగా ఉండాలి బాబు, మీరందరూ బాబు దూరంగా ఉండాలి. ముప్పై సెకండ్లు డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. దూరంగా ఉండాలి బాబు. ఈ రౌండ్లో డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఇరవై సెకండ్లు, ఇరవై సెకండ్లు, ఇరవై. ఈ రౌండ్ లో డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఈ రౌండ్ లో డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని.
మంచి ప్రదర్శన కనబరిచాయి ఈ జత కూడా.
డాక్టర్ బండ భయంగా పెట్టాలి, త్వరగా స్పీడ్గా పెట్టాలి. ఆలస్యం చేయలేదు, స్పీడ్గా పెట్టాలి.
అన్నా స్కోర్ చెప్పన్నా. సరే చెప్పు చెప్పు. వస్తుందన్నా.
సీనియర్స్ విభాగంలో ఐదవ జత నాలుగవ జత మునిస్వామి ఆశ్రిత లక్కు నాగేశ్వర శంకర్ గారు, జేసీ అగ్రహారం కమ్మాయి వైకుంఠ రమేష్ నాయుడు గారు, రామాపురం దువ్వూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద లాగిన దూరము రెండు వేల ఏడు వందల నలభై ఎనిమిది అడుగుల మూడించి లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని నలభై ఎనిమిది అడుగుల మూడించి లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.